ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలము ఎఫెసీ పత్రికలోని ఐదవ అధ్యాయంలో ధారావాహిక ధ్యానాల్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ మర్మము గొప్పది అని పౌలు గారు పలికినటువంటి మాటలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా తెలియజేసినటువంటి మాటలు. It is a great mystery. ఈ మర్మము గొప్పది. ఈ మర్మం అనగా దేవుడు ఆదిలో సృష్టిలో నరులను చేసినప్పుడు ఆదాము అవ్వలను స్త్రీ పురుషులుగా చేసి వారిని జతపరిచినారు. కనుక వారిద్దరు గాక ఏక శరీరంగా ఒక్కటిగా చేయబడినారు. వారు ఇక మీదట ఇద్దరు గాక వారు ఒక్కటి, ఏక మనస్సు, ఏక హృదయం. ఒక కుటుంబము అంటే ఏక మనసు కలిగినటువంటి వారు, ఏక హృదయం. ప్రాముఖ్యంగా భార్యాభర్తల్లో ప్రేమ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవి. ఇక్కడ పౌలు గారు ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, తన భార్యను కానీ తన భర్తను కానీ ప్రేమించుకున్న వారు తమను తాము ప్రేమించుకున్నట్లు. శరీరాన్ని ద్వేషించువాడు ఎవడునూ లేడు కదా. తన భార్యను తన భర్తను ప్రేమించుకోవడం అంటే తమను తాము ప్రేమించుకున్నట్టే. శరీరంలో తలనొప్పో కాలు నొప్పో చెవి నొప్పో ఏదన్నా వస్తే దాన్ని బాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తాం, అది సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అది ఎంత త్వరగా బాగైతే అంత మేలు అని అనుకుంటాం. ఆ ఒక్క నొప్పిని బట్టి శరీరం అంతా వెలువెల్లాడుతుంటుంది. శరీరాన్ని పోషిస్తున్నారు, శరీరాన్ని సంరక్షిస్తున్నారు, శరీరాన్ని బాగు చేసుకుంటూ ఉన్నారు. అదే రీతిగా కుటుంబ జీవితాన్ని కూడా అదే రీతిగా చేసుకోవాలి. ఒక సమస్య వస్తే అదొద్దు అని చేయి తీసేయరు, కాలు తీసేయరు, కానీ బాగు చేసుకుంటారు. భార్య భర్తల్లో కూడా ఒక సమస్య వస్తే బాగు చేసుకోవాలి అనే ఆలోచన, తన భార్యను తన భర్తను తన కుటుంబంలోని వారిని ప్రేమించడము తమను తాము ప్రేమించుకున్నట్లే అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇంకొక విషయాన్ని మనం ఇందులో జ్ఞాపకం చేసుకుందాం. మనం బహుశా అనేక మార్లు ఈ విషయాన్ని తలంచుకొని ఉంటాం. ఆది కాండంలో యాకోబు గారు తాను ప్రేమించినటువంటి రాహేలు కొరకు ఏడు సంవత్సరములు కఠినమైనటువంటి పనిని, కాపరిగా చేసే పనికి పూనుకొని ఆ పనిని ఒప్పుకున్నారు.
ఏడు సంవత్సరాల పని చాలా కష్టతరమైనటువంటిది. ఏడు సంవత్సరాలు ఇబ్బందితో కూడుకున్నటువంటిది. దేవుని వాక్యంలో ఈ రీతిగా తెలియజేస్తుంది, అయినను యాకోబుకి అవి కొద్ది దినములుగా తోచెను. కఠినమైన ఏడు సంవత్సరాలు కొద్ది దినాలుగా తోచడానికి కారణం ప్రేమ. తాను ప్రేమించినారు, తను ప్రేమించే వారి కొరకు చేస్తున్నారు కనుక అది ఏమనిపించలేదు, తన కష్టం అనిపించలేదు, శ్రమ అనిపించలేదు. ఇప్పుడు మనం ప్రేమించినటువంటి మన జీవిత భాగస్వామి కొరకు మనము అనుభవించేటువంటి పరిస్థితి కూడా ఏమనిపించకూడదు, ఎందుకంటే ప్రేమ ఉంది కనుక. ప్రేమ ఉంటే ఇంకే సమస్య కనబడకూడదు. మనం తెలుగులో బాల్యంలో పద్యాలు నేర్చుకుంటే ఈ మాట వినుంటాం, కూరిమి గల దినములలో నేరములెంచరు. కూరిమి గల దినములలో ప్రేమ ఉన్నటువంటి రోజుల్లో ఏదన్నా పొరపాట్లు జరిగినా సమస్యలు జరిగినా అది నేరంగా భావించం, తప్పుగా భావించం. ఎందుకంటే ప్రేమ ఉంది కనుక ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ క్షమిస్తుంది, అన్నిటినీ సర్దిద్దుకుంటుంది. అది ప్రేమలోని గొప్పతనం. అయితే పౌలు గారు ఇక్కడ ఎందుకు గొప్ప మర్మం అన్నారంటే, నేను ఈ పోలిక ఎందుకు చెప్పుచున్నానంటే ఇది క్రీస్తును గూర్చి సంఘమును గూర్చినటువంటిది. సంఘము వధువుగా వరుడైనటువంటి యేసు ప్రభుల వారితో జతపరచబడి ఆయనతో ఏక శరీరముగా ఉండడానికి పిలువబడినటువంటిది. దేవునితో ఏక శరీరంగా మార్చబడడానికి పరిశుద్ధమైనటువంటి స్థితిలో సంఘము దేవుని సన్నిధికి తీసుకొని రాబడుతుంది. ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో పరలోకంలోని విందు గురించి, వివాహం గురించి మాట్లాడబడతా ఉంది. ఎత్తబడేటువంటి వధువు సంఘము, దేవునితో ఉండడానికి పిలువబడుతున్నటువంటి సంఘము. యేసు ప్రభుల వారు తను ప్రేమించిన తన సంఘం కొరకు పరలోక రాజ్యాన్ని విడిచి భూమి మీదకి వచ్చి తన ప్రాణమును పెట్టి ఆమెను సంపాదించుకొనెను. తన ప్రాణమును ఇచ్చి సంపాదించుకున్నటువంటి సంఘము అంత ప్రేమ కలిగినటువంటిది. తను ప్రేమించిన సంఘం కొరకు తన్ను తాను ఇచ్చుకున్నటువంటిది. కనుక ప్రేమ అంటేనే ఇవ్వడం, ప్రేమ అంటేనే ఆశించడం కాదు. ప్రేమ అంటే ఇవ్వడం, ప్రేమ అంటే బాగు చేసుకోవడం, ప్రేమ అంటే ఇతరుల కొరకు సహించడం, ఇతరుల కొరకు భరించగలగడం. ఇది గొప్ప మార్గం. క్రీస్తు సంఘం కొరకు ఎంత ప్రేమ చూపించినారో భార్య భర్తలది అటువంటి గొప్ప ప్రేమగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా తెలియజేస్తూ ఉన్నారు.
కనుక కుటుంబ జీవితంలో ప్రేమ ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన వారి కొరకు ఎంత సహించుతూ ఉన్నాం, ఎంత వహించుతూ ఉన్నాం, బిడ్డల కొరకు, తోబుట్టువుల కొరకు, భార్య భర్తల కొరకు, ఒకరి కొరకు ఒకరం ఎటువంటి ప్రేమను కనపరుస్తున్నామని ఉదయకాలం మనం ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేస్తూ మంచి క్రైస్తవ కుటుంబాలుగా జీవించు కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం ఈ అనుదిన ధ్యానాల్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని దీవించి, అవసరతల అక్కర్లను తీర్చి, మేళ్లతో దీవెనలతో బిడ్డల్ని తృప్తిపరిచి నాయన ఇదిగో మీరే మీ కృపను చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.